ఇలా తింటుంటదా తాగుతుంటదా అని ముత్తవ్వ పేరు మీద తమ్ముడు రాములు, తమ్ముడు రవ్వన్న, మా అక్క మాకు ఎట్లా కనబడుతుంది మా అక్క ముత్తవ్వ అని ఎక్కడెళ్ళిపోతివే అక్క, ఏ తోవనస్తావో ముత్తవ్వ, తోడ పుట్టిన తోడు మా తోడు వాసిపోతివా, ప్రేమ గల్ల తమ్ముళ్ళు మా అక్క ఏదాని తమ్ముళ్ళు తోడు అక్కను అది వేయవచ్చనా. ఉయ్యాల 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 కోయిలలే ఓ రామా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఏది మీ అక్క ఉయ్యాలో ఏడా గానరాదు ముత్తవ్వ,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఓర తమ్ముడ రామన్న ఉయ్యాలో తమ్ముడ రవ్వన్న పోతన్నా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
మనది తోడ పుట్టిన తోడురా తమ్ముడా మీ తోడు వాసిపోతా ఉన్నారా.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
తమ్మి ఏడాదికొక్కసారి ఉయ్యాలో రాకిట్ల పండుగతే తమ్ముడా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
మా అక్క వత్తదని తమ్ముడా నాతో చూస్తావా రామును,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
నేను గట్టి రాకెటు తమ్ముళ్ళు మీకు బాకీ లేదురా రవన్నా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
మీరు పెట్టే చీరలు తమ్ముడా నాకు బాకీ లేవురా తమ్ముడా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
నేను ప్రేమ గల్ల అక్కను ఉయ్యాలో బిడ్డల గలతానా తమ్ముడా,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
మా అక్క లేదు అని తమ్ముళ్ళు నాతో మరవకుండి ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
అయ్యో ఎవరూరి కట్నమన్ను తమ్ముడా ఎమ్మడి పడ్డారు రా తమ్ముళ్ళు,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
నేను బలగాన్ని వాసిన తమ్ముడా బండల్ల కలిసిన తమ్ములు,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
మా అక్క వత్తదని తమ్ముడా నాతో వదుతారా తమ్ములు,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
నా ప్రాణము పోతాంటేరా తమ్ములు మీరాది కత్తేరా రాములు,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
నా పేవుల ఉసేనా ఉయ్యాలో గుండెలు గూలేనా ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
అక్క ముత్తవ్వ పేరు ఇద్దరు తమ్ములు మా అక్క మాకెట్లా గల్ల పడుతుందా అని ఎలా అది ఏమనుడితోనే అక్క నాది ఏమడం జరిగేరా. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనే ఉన్న గంటను నొక్కండి. తప్పకుండా మీరు అందరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Please like and share and my comment my videos.